శ్రీ గురు చరిత్ర యాభై మూడవ అధ్యాయం, దీన్ని అవధూతోపాఖ్యానం అంటాం. మరి ఎవరైతే ఈ సకల కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో మరి అటువంటి వాళ్ళందరూ కూడా తమ బాధలన్నీ కూడా ఈ అధ్యాయం వినడం వల్ల పోతుంది. అలాగే మనకి ఈ అవధూతోపాఖ్యానంలో మనకి ఏమని చెప్పబడింది మనం చూద్దాం. మొదట పరబ్రహ్మ ఒక్కడే ఉండేవాడు. నేను అనేకమవుదనుగాక అని ఆయన సంకల్పించి త్రిగుణాలను ఆశ్రయించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఆవిర్భవించి సృష్టి స్థితి లయలను చేశాడు. ఆ త్రిమూర్తుల ఐక్యతయే పరబ్రహ్మతో చేరి గురుతత్వమైంది. కాబట్టి ఈ విశ్వమే గురురూపమని గురుగీత చెబుతోంది. గురుగీత ఏం చెప్తుంది? అఖండ మండలాకారం వ్యాప్తంయేన చరాచరం తత్పదం దర్శితంయేన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురురేవ పరమ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పేసి మనం ఏం చేయాలి? లాస్ట్కి శ్రీ గురుడికి మనము తవ ద్రవ్యం అని చెప్పేసి ఆ గురువుకి సమర్పించాల. మరి అలాంటి సద్గురుని యొక్క సద్గురుని సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారికి విశ్వ గురు రూపమేనని మేము చెప్పేసి విశ్వమంతా గురు రూపమేనని అనుభవం అవుతుంది. మీకు మోక్షప్రాప్తికి దోహదం చేసేటటువంటి ఆత్మీయుడు అవుతుంది. ఈ అనుగ్రహం పొందిన వారికి ఈ జగత్తే కర్మబంధాలను కల్పించేటటువంటి ప్రతిబంధకమవుతుంది. మరి శ్రీకృష్ణుడు తనను ఆశ్రయించినటువంటి అర్జునుడికి అట్టి అనుభవమే అనుగ్రహించాడు. అందుకే ఆయన జగద్గురువు. కాబట్టి అటువంటి గురువుకి ముముక్షువులు ఆశ్రయించి తీరాలి. బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుని శరణు పొందే వరకు పొందే వరకు కూడా సృష్టికి ప్రతి సృష్టి చేసినటువంటి విశ్వామిత్రునికి బ్రహ్మజ్ఞానమే లభించలేదు కదా. సరిగదా అతనికి సృష్టి ప్రతిబంధకమై అనేక సార్లు తపోభంగం చేసింది కూడా. సద్గురువులను ఆశ్రయించకుండా ఎంతటి తపస్వి అయినా సరే ముక్తి పొందలేడని చెప్పేసి ఇలాంటి పురాణ కథల సారాంశం అన్నమాట. విశ్వమంతా తమ రూపమేనని భక్తులకు ప్రత్యక్షానుభవాన్ని ప్రసాదించగల వారే నిజమైనటువంటి తత్వద్రష్టలు, సద్గురువులు.
విశ్వమంతా కూడా వ్యాపించిన సద్గురు తత్వాన్ని ఎలా గుర్తించవచ్చో సిద్ధుడు నామధారకుడికి అవధూతోపాఖ్యానంలో ఉదహరించాడు. శ్రీ షిరిడి సాయిబాబా వంటి సద్గురువు ఈనాటికి కూడా తమ భక్తులను కట్టి అనుభవాలను ప్రసాదిస్తున్నారు. అందుకే వారి చరిత్ర పఠనం అంటే పఠించకుంటే శ్రీ గురు చరిత్రలోనివి, ఇతర మహనీయుల చరిత్రలోనివి ఎన్నో అంశాలు అర్థమవ్వనమాట. ఈ అవధూతోపాఖ్యానంలో ఇరవై నాలుగు మంది గురువుల నుంచి నేర్చినటువంటి జ్ఞానాన్ని మూలగ్రంథం టూకీగా సూచించింది. ఈ ఘట్టం గురించి ముముక్షువులు మననం చేసి తక్కిన అంశాలను ఊహించుకోవాలి. మరి ఈ అంశాలను కూడా మనము వివరించడం జరుగుతోంది. జాగ్రత్తగా చూడండి, కథ ఆరంభమవుతోంది. గురుతత్వాన్ని సిద్ధపురుషుడు ఇలా ఒక పురాణోపాఖ్యానంతో వివరించాడు. యయాతి పుత్రుడైనటువంటి యదుమహారాజు ఒకనాడు వేటకు వెళ్ళి ఆ నిర్జరారణ్యంలో కటిక నేలపై పడుకొని ఉన్నటువంటి ఒక సర్వసంగ పరిత్యాగి సమర్థుడు అయినటువంటి ఒక అవధూతను చూసి ఆశ్చర్యపడి ఇలా అడిగాడు. స్వామి, ఆయుష్యము, సంపద, కీర్తి వీటిని కోరి మానవుడు ధర్మార్థకామాలనేటటువంటి పురుషార్థాల యందు ఆసక్తుడవుతున్నాడు. మీరు మాత్రం ఆసక్తులు కాలేదు. మీరు నైపుణ్యం లేక కానీ, చేతగాక కానీ, అజ్ఞానం వలన కానీ ఇలా ఉన్నారని చెప్పలేం. మీరు నిపుణులు, శక్తివంతులు, జ్ఞానులు అనే సంగతి చెప్పకుండానే తెలుస్తోంది. మీరు ఈ నిర్జరారణ్యంలో ఏ కోరికలు లేకుండా పరమానందంగా ఎలా సంచరించగలుగుతున్నారు అని అడిగితే అప్పుడు ఆ అవధూత లోకశ్రేయస్సుగా ఇలా బోధించాడు. నేను ఇరవై నాలుగు మంది గురువుల నుండి జ్ఞానాన్ని గ్రహించి అనుష్ఠించి ఆత్మజ్ఞానం పొందాను. దానివల్లనే నిర్హేతుకము శాశ్వతమైనటువంటి ఆనందం లభించింది. నా గురువులెవరో వారి నుంచి నేను నేర్చుకున్నదేమో యోగ్యుడైనటువంటి నీకు వివరిస్తాను అని చెప్పారు. నా మొదటి గురువు భూమి. పూర్వకర్మానుసారము జీవులకు ఈశ్వరుడే ఆయా దేహాలను ప్రసాదించి వాటి జీవనానికి అవసరమైనటువంటి రీతిగా ప్రవర్తింపజేస్తాడు. అటువంటి పశుపక్షాదులు ఎన్నో భూమిపై నివసిస్తున్నాయి. మానవులు భూమిని దున్నుతారు, బావులు, చెరువులు, కోనేళ్ల కోసం భూమిని తవ్వుతారు. జీవులన్నీ కూడా ఆమెపై మలమూత్రాలు విసర్జిస్తాయి. అయినప్పటికీ కూడా భూమి ఓర్పు వహించి జీవులకు సస్యాలు, ఆశ్రయము ఇచ్చి పోషిస్తుంది. ఇన్ని జీవుల నుండి తనకెంత బాధ కలిగినా సరే కూడా చల్ చలించకుండా తన ధర్మాన్ని తాను అనుసరిస్తోంది. అలానే పూర్వకర్మల వలన ప్రేరేపింపబడినటువంటి సకల భూతాల వలన పీడింపబడినప్పటికీ కూడా ముముక్షువు ప్రేమ ఓరిమలతో సహించి ధర్మ మార్గం నుండి చలించకుండా ధైర్యం వహించి ఉండాలని భూమి నుంచి నేను నేర్చుకున్నాను. అలాగే భూమిపై ఉండేటటువంటి కొండలు దేవాలయాలకు, సకల వర్షానికి కారణమైనటువంటి అరణ్యాలకు నెలవులు. మరి ఎన్నో జీవులు వాటి గుహల్లో నివసిస్తూ ఉంటాయి. మానవులకు ఎంతో ఉపకరించేటటువంటి నదులు వాటిలో జన్మిస్తూ ఉంటాయి. గృహ ఆలయాది నిర్మాణాలకు కావలసినటువంటి రాళ్లను ప్రసాదించడమే కాకుండా పరమార్థాన్ని కూడా మానవులకు ప్రసాదించగలగ ఎన్నో పవిత్ర తీర్థాలకు నిలయాలు పర్వతాలు. అలాగే పూర్వజన్మలకు ప్రేరేపించబడినటువంటి సకల భూతాల వలన పీడింపబడినప్పటికీ కూడా ఎవరైతే మోక్షం కావాలనుకుంటున్నాడో ఆ ముముక్షువు ప్రేమ ఓరిమలతో వహించి ధర్మ మార్గాన్ని నుంచి చలించకుండా మరి ధైర్యం వహించి ఉండాలని చెప్పేసి భూమి నుంచి నేను నేర్చుకున్నాను అంటాడు అవధూత. అలాగే భూమిపైన ఉండేటటువంటి కొండలు దేవాలయాలకి సకల వర్షానికి కారణమైనటువంటి అరణ్యాలకు నెలవలు. ఎన్నో జీవులు వాటి గుహల్లో నివసిస్తాయి. మానవులకు ఎంతో ఉపకరించేటటువంటి నదులు వాటిలో జన్మిస్తాయి. గృహ ఆలయాది నిర్మాణాలకు కావలసినటువంటి రాళ్లను ప్రసాదించడమే కాకుండా పరమార్థాన్ని కూడా మానవులకు ప్రసాదించగలగా ఎన్నో పవిత్ర తీర్థాలకు నిలయాలు పర్వతాలు. పర్వతం సకల జీవుల శ్రేయస్సు కొరకు మాత్రమే ఉంటుంది. ముముక్షులైనటువంటి వాడు అలా జీవించగలగాలని దాని నుంచి నేను నేర్చుకున్నాను అంటారు గురుదేవులు. ఇకపోతే నా రెండవ గురువు వాయువు. వివిధ వస్తువుల శీత, ఉష్ణ, శుచి, అశుచి, సుగంధ, దుర్గంధాలతో సంబంధం లేకుండా వాయువు అనాసక్తుడై వాటి మధ్య సంచరిస్తూ ఉంటాడు. తాత్కాలికంగా వాటి చేత ప్రభావితుడైనట్లు కనిపించినా కూడా మరుక్షణమే తన సహజ నైర్మల్యంతో ఎల్లడలా కూడా సంచరిస్తూ ఉంటాడు. ముముక్షువు కూడా ఇంద్రియ విషయాలను అను అనుభవం అవుతున్నా కూడా సుఖదుఖాది ద్వంద్వాలలో తగులుకొనక హృదయము వాక్కులను అనుక్షణము కూడా సంభవించేటటువంటి విక్షేపాలను తొలగించడం కోవడమే కాకుండా జీవిత లక్ష్యాన్ని తలచి ప్రాణరక్షణకు అవసరమైనటువంటి ఆహారం మాత్రం చేతనే యోగి తృప్తి చెందాలి. ఇక గురుదేవుల యొక్క నరసింహ సరస్వతి స్వాముల వారి యొక్క అవధూత యొక్క మూడవ గురువు ఆకాశం అంట. అప్పుడప్పుడు ఆకాశం మేఘాలు, ధూళి, సంధ్యారాగాల చేత ప్రభావితమైనట్లు కనిపించినా సరే అది సహజంగా దేనికి కూడా అంటనిది. ముని కూడా కాలగతిలో సృష్టించబడినటువంటి త్రిగుణాల ఏకరూపమైనటువంటి దేహానికి దాని వలన కలిగినటువంటి మనోవికారాలకు అంటని వాడై ఆకాశంలా స్వచ్ఛుడైనటువంటిగా ఉండాలని చెప్పేసి తెలుసుకున్నాను. అంతేకాకుండా ఆత్మ ఆకాశం వలె సర్వవ్యాపి, దాని యందు గోచరించేటటువంటి వివిధ రూపాల చేత అది అవిభేద్యము, అసంగము, శుద్ధము అని గ్రహించాను. అట్టి ఆత్మయే బ్రహ్మం కదా. ఇక గురుదేవుల యొక్క నాలుగవ గురువు అగ్ని. అగ్నిదేవుడు ఒకప్పుడు విశేషాగ్నిగా ప్రజ్వలిస్తాడు, ఒక్కొక్కప్పుడు నివురుగప్పిన మందంగా వెలుగుతాడు, మరొకప్పుడు రాపిడి వల్లనే ప్రకటమయ్యేటటువంటి అగ్ని తత్వంగా వస్తువుల్లో సూక్ష్మంగా దాక్కుంటాడు. అలాంటి సామాన్యాగ్ని మదనం చేత విశేషాగ్ని ప్రకటమై యజ్ఞం చేసేవారి పూర్వ పాపాలను హరించి రానున్న కర్మదోషాలను నివారించుకోవడం కోసం ఎవరి నుండైనా సరే హవిస్సుని గ్రహిస్తాడు. కానీ తాను మాత్రం వారి పాపాల చేత అపవిత్రుడు కాకుండానే వారి పాపాన్ని దహిస్తాడు. అలాగే ముని కూడా తన తపశ్శక్తిని గుప్తంగా ఉంచుకుంటూ జనాన్ని పావనమనర్చడానికి సర్వుల నుండి భిక్షను తీసుకొని వారిని అనుగ్రహిస్తాడు. తాను మాత్రం అగ్నిలాగే అలాగే ఎట్టి భిక్షలనైనా సరే అపవిత్రుడు కాడు. మరి అంతేకాకుండా అగ్నికి సహజంగా రూపం లేకపోయినప్పటికీ కూడా కట్టెను చేరినప్పుడు ఆ రూపంతో భాషిస్తుంది. అలాగే ఆత్మ కూడా వివిధ రూపాల వివిధ దేహాల యందు తాదాత్మ్యం చెంది ఆయా రూపాలలో గోచరిస్తూ ఉంటుంది. కానీ ఆ ప్రతీతి వాస్తవమైంది కాదు. జీవులన్నీ కూడా సకాలంలో జన్మించి మళ్ళీ సకాలంలో మరణిస్తున్నా వాటి ఆద్యంతాలు అట్టి ఉత్పత్తియాల వలె గుప్తమైనటువంటి ఎవరు కూడా కనిపెట్టలేరు. మధ్య దశలో మాత్రమే జీవులు గోచరిస్తాయి. కానీ వాటి సృష్టి స్థితియాలకు మూలమైనటువంటి ఆత్మ శాశ్వతము, వికారరహితము, అవ్యక్తము, సర్వగతం కూడా. అలానే సామాన్యాగ్ని కూడా. కాబట్టి అగ్ని యొక్క తత్వాన్ని గూర్చి విచారించి నేను అలాంటి తత్వజ్ఞానాన్ని పొందాను. అగ్ని వివిధ వస్తువుల గుణభేదాలను దహించి ఏకరూపమైనటువంటి విభూతిగా మారుస్తుంది. అలానే ఈ తత్వజ్ఞానం అనేటటువంటి అగ్ని వివిధమైనటువంటి వస్తువుల్ని గుణాల్ని నిరసించి సర్వగతమైనటువంటి విశ్వ విభుని తత్వాన్ని గ్రహించి తనలో తానే అణిగి ఉంటుంది. ఇక నా ఐదవ గురుడు సూర్యుడు. సహజంగా ఒక్కడే అయినా ఒక్కొక్క జీవికి ఒక్కొక్క ఘటంలోని నీ నీటిలో ఒక్కొక్క ప్రతిబింబంగా భాషిస్తాడు. అలానే సహజంగా ఆత్మ అద్వయమైనప్పటికీ కూడా దేహాది ఉపాధి భావం భేదం చేత వివిధము భిన్నము అయినట్లు మనకి కనబడుతుంది. అంతేకాదు, సూర్యుడు ఏ విధంగా గ్రీష్మ ఋతువులో నీటిని తన కిరణాలతో స్వీకరించి మరి వర్ష ఋతువులో విసర్జిస్తాడో, అలానే జ్ఞాని కూడా విషయాల నుంచి అనుభవసారాన్ని సేకరించి సకాలంలో బోధరూపంలో జీవులకి ప్రసాదిస్తాడు. అయినా కూడా సూర్యునిలాగా అతడు కర్తృత్వం వహించడు. సూర్యుడు తన ప్రకాశంతో వివిధ వస్తువుల బాహ్య రూపాల్ని సర్వులకు గోచరింపజేసినట్లే జ్ఞాని కూడా వాటి నిజతత్వాల్ని జిజ్ఞాసులకు తెలియజేస్తాడు. ఒకే సూర్యుని వలన కమలాలు వికసిస్తాయి, కలువలు ముకుళించుకుంటాయి. అలాగే జీవులు వారి వారి పరిపాకాన్ని అనుసరించి ఆ బోధన గ్రహించగలుగుతారు. కానీ సూర్యుడు మాత్రం అన్ని జీవులకి కూడా వెలుగుని ఉష్ణశక్తిని ప్రసాదించడంలో జీవుల గుణదోషాల్ని ఎంచనట్టే మహాత్ముడు తన అనుగ్రహాన్ని సర్వులకు సమానంగానే ప్రసాదిస్తాడు. ఇక నా ఆరవ గురువు పావురం. ప్రేమ పాశబద్ధులైనటువంటి ఒక పావురాల జంట పిల్లల్ని పెట్టి వాటిని ప్రేమతో పోషిస్తుండేవి. ఒక బోయవాడు వల్ల వేసి పిల్లల్ని పట్టుకున్నాడు. అప్పటికి వాటికి ఆహారం తెచ్చినటువంటి ఆడుపావురం కూడా పుత్రవ్యామోహంతో ఆ వలలో దూకింది. దాన్ని నడబాసి జీవించలేక మగపక్షి కూడా దానిని అనుసరించింది. అలాగే మానవ జన్మం ఎత్తి కూడా మమకార వ్యామోహాలలో తన వినాశనం కొని తెచ్చుకుంటున్నాడని చెప్పి తెలుసుకున్నాను. మరి సహజంగా స్వేచ్ఛాయుతమైనటువంటి ఆత్మ దేహేంద్రియాదులతో తాదాత్మ్యం చెంది సంసార దుఃఖాగ్నిలో కర్మ వలయంలో ఇలాగే తగులుకొని నశిస్తుందని గుర్తించాను. ఇక నా ఏడవ గురువు కొండ చిలువ. అది కదలక పడి ఉండి యాదృచ్ఛికంగా ప్రాప్తించినటువంటి ఆహారంతో మాత్రమే జీవిస్తుంది. అది అల్పం కావచ్చు, అధికం కావచ్చు, రుచికరం కావచ్చు, కాకపో. అలానే మానవుడు కూడా ఇహపర సుఖాల కోసం ప్రాకులాడకుండా దైవికంగా లభించిన దానితో తృప్తిగా జీవిస్తూ ఆత్మనిష్ట ఓరిమిలతో ఉండాలని గ్రహించాను. ఏమీ లభించినప్పుడు కూడా దైవమే గతి అని నమ్మి ఆ కొండ చిలవలాగే జాగ్రత్త నిద్రాదులు లేనివాడై, మరి అంటే ధ్యాననిష్ఠుడైనటువంటి ఇంద్రియ బలం ఉన్నా కూడా స్వార్థ అభిమానయుక్తమైనటువంటి ఎట్టి కర్మలు కూడా చేయకుండా బలిష్టమైనటువంటి దేహాన్ని మోస్తాడు. దర్శనాది సామాన్య వ్యాపారాలను సైతం ప్రత్యాహారం ద్వారా యోగి పరిహరించాలని చెప్పి తెలుసుకున్నాను. అంతేకాకుండా కొండ చిలవకు బాహ్యమైనటువంటి శుచి అశుచులతో నిమిత్తం లేదు. జనసంచారం నుండి దూరంగా ఉంటుంది. నిరంతరం ధ్యానం అనేటటువంటి అంతఃశుచిలో నిమగ్నుడైనటువంటి ముని కూడా అలాగే జీవించాలని తెలుసుకున్నాను. ఇక నా ఎనిమిదవ గురువు సముద్రం. వర్ష ఋతువుల్లో నిండుగా పొంగిన నదులెన్ని తనలో కలిసినా సముద్రం పొంగదు. వేసవిలో ఆ నదులు ఎండినా కృంగదు. జ్ఞాని సముద్రంలా పరిపూర్ణుడై సుఖాలకు పొంగకుండా, దుఃఖాలకు కృంగకుండా, ధర్మమనేటటువంటి చెలియలి కట్టను అతిక్రమించకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా క్షోభించడు. అజేయుడై తన యోగ రహస్యాన్ని ఎవరికి కూడా అంతు పెట్టనివ్వకుండా అపారుడు, ప్రసన్నుడు, చలనరహితుడుగా జీవించాలని తెలుసుకున్నాను. అంతేకాకుండా సముద్రం తనలోని ముత్యాలను ఎన్నటికీ కూడా బయటకు విడవదు. అలాగే బయట నుండి చెత్తను కొంచెం కూడా తనలో చేరనివ్వదు. అలానే ముని తనలోని సద్గుణాలను వదలకుండా అవగుణాలను ఒక్కొక్క దానిని దాన్నైనా చేరనివ్వక జీవించాలని తెలుసుకున్నాను. ఇక నా తొమ్మిదవ గురువు మిడత. అది అగ్నిని చూచి ఆకర్షించబడి అందులో దూకి నశిస్తుంది. అలాగే అజ్ఞాని దుఃఖ నిలయాలైనటువంటి విషయాలని సుఖాలని భ్రమించి వాటిలో చిక్కి నశిస్తాడు. స్త్రీల రూపలావణ్యాల చూసి మోహం చేత వశం తప్పి నశిస్తాడని చెప్పి తెలుసుకున్నాను. అలా కాక ముముక్షువు జ్ఞానం అనేటటువంటి అగ్నిలో తన అజ్ఞానాన్ని ఆహుతి చేసుకోవాలని చెప్పేసి తెలుసుకున్నాను. నా పదవ గురువు ఏనుగు. మానవులు అడవిలో నిలిపినటువంటి ఆడ ఏనుగు ప్రతిమను చూసి భ్రమించి దాని స్పర్శ కోరి మగ ఏనుగు దానిని సమీపించి బంధించబడుతుంది. ఆడ ఏనుగును చేరి విహరించే మగ ఏనుగును మరొక మగ ఏనుగు పోరి చంపుతుంది. అలానే రావణ దుర్యోధనాదుల్లాగా స్త్రీ స్పర్శను కోరి అజ్ఞుడైనటువంటి సంసార బంధంలో చిక్కి ఆత్మనాశనం కొని తెచ్చుకుంటాడని ముముక్షువు అట్టి మోహాన్ని జయించాలని తెలుసుకున్నాను. ఇక నా పదకొండవ గురువు చీమ. దాని వలనే తాను ఆర్జించిన ధనంతో ధర దాన ధర్మాలు చేయకుండా కూడబెట్టేవాణ్ణి దుర్మార్గులు దోచేస్తారని చెప్పి తెలుసుకున్నాను. అయినా కూడా చీమ వలనే ముముక్షువు కూడా సాధనలో ఎన్ని విఘ్నాలు అపజయాలు వచ్చినా కూడా నిస్పృహ చెందకుండా నిరంతర కృషితో జ్ఞానధనం సాధించి కూడబెట్టాలి. నా పన్నెండవ గురువు చేప. ఇది జిహ్వచాపల్యం చేత ఎరకాసించి గాలం మింగి నశించినట్లే జిహ్వచాపల్యానికి లొంగి మానవుల ఆత్మహాని కలిగించుకుంటారు. రుచి పట్ల అనాసక్తి, అల్ప రస సేవనాల ద్వారా జిహ్వను జయించవచ్చు. జితం సర్వం జితే రసే, జిహ్వను జయిస్తే సమస్తాన్ని జయించవచ్చు. ఎరకాశించకుండా తనకు సహజమైనటువంటి జలాన్నే ఆశ్రయించినటువంటి చేప వలె తన సహజ నిలయమైనటువంటి పరమాత్మను ఆశ్రయించిన వాడు తప్పక ధన్యుడవుతాడు. ఇక పింగళ అనే వేశ్యన పదమూడవ గురువు. ఆమె ఒకసారి ధనాశతో ఆనందదాయకమైనటువంటి నిద్ర కూడా పాడు చేసుకొని ఒక విటుని కోసం వేచి ఉండి చివరికి ఇలా పరితపించింది. నేనెంత మూఢురాలని, ఆనందమయుడైనటువంటి ఆత్మారాముని విడచి అల్పబుద్ధితో భయ శోక మోహాదులు కలిగించే మానవాధముని పొందగోరాను. ఇక ముందు ఆత్మను శరీరాన్ని జీవాత్మను ఆత్మారామునికే అమ్మి ఆత్మలాభం పొందుతాను అని అలా నిశ్చయంతో ధన్యత పొందింది. అలానే ధనకీర్తుల కోసం సిద్ధులు కాశించకుండా యోగి వైరాగ్యంతో ఆత్మానందాన్నే సాధించాలని చెప్పి నేను గ్రహించాను. ఆశయే దుఃఖము, ఆశ లేకపోవడమే సుఖము. ఒకరి నుంచి స్వీకరించడమే దుఃఖానికి మూలమని తెలిసి అపరిగ్రహం అవలంబించాలని పింగళ నుంచి తెలుసుకున్నాను. ఇక నా పద్నాలుగవ గురువు శరకారుడు. అతడు బాణాలను చేయడంలో నిమగ్నుడై పక్క నుండి పోతున్నటువంటి ఊరేగింపును కూడా గుర్తించలేడు. లోకులను భ్రమింపజేసేటటువంటి విషయ జాలాన్ని విస్మరించి ఆత్మనిష్ఠుడు కావాలని అతన్ని చూసి తెలుసుకున్నాను. ఒక బాలుణ్ణి చూసి యోగి చింతలు మానవమానాలు విడిచి ఆత్మరతుడై సుఖించాలని చెప్పి తెలుసుకున్నాను. కాబట్టి ఆ బాలుడైన పదిహేనవ గురువు. కాలప్రభావం చేత చంద్రకళలు వృద్ధిక్షయాలు పొందినట్లుగా కనబడతాయేమో కానీ చంద్రగోళం ఎట్టి మార్పుల్ని చెందదు. అలానే జననం మొదలు మరణం వరకు గల మార్పులన్నీ కూడా దేహానికే, దేహికి సంబంధించవు. చంద్రుడు సూర్యకాంతిని ప్రతిబింబిస్తాడే గాని స్వయంగా ప్రకాశించలేడు. అలానే దేహి అయినటువంటి జీవుడు ఆత్మ చైతన్యాన్ని ప్రతిబింబిస్తాడే గాని స్వయంగా ప్రకాశించలేడని గుర్తించాను. కాబట్టి నా చంద్రుడు నా పదహారవ గురువు. అతడు సర్వజీవులకు కూడా ఆహ్లాదాన్ని చల్లదనాన్ని ప్రసాదిస్తున్నా వాటి నుంచి ఏమీ ఆశించడు. జ్ఞాని భగవదానుగ్రహాన్ని జీవులకు పంచి వాటి తాపాన్ని హరిస్తూ కూడా నిరపేక్షుడై ఉండాలని చెప్పి తెలుసుకున్నాను. తామర పువ్వుల పరిమళం చేత ఆకర్షించబడినటువంటి తేనెటీగ రాత్రంతా కూడా ముడుచుకున్న కమలంలో బంధింపబడుతుంది. మరి అలాగే యతి కూడా రుచి సుగంధాల గల పదార్థాల పట్ల ఆసక్తుడైతే వాటిని సమర్పించే గృహస్థుని ఎంట చిక్కి పతితుడవుతాడు. తేనెటీగ పువ్వులు నలగకుండా తేనెనే గ్రహిస్తుంది. సన్యాసి గృహస్థులకు ఎట్టి కష్టము కూడా కలగజేయకుండా వారి నుంచి స్వల్పంగా మాత్రమే ఆహారాన్ని సంపాదించాలి. అంతేగాక తుమ్మెద వివిధ రంగుల నుండి పువ్వుల నుండి తేనె మాత్రమే గ్రహించినట్లుగా వివేకి సకల శాస్త్రానుసారం మాత్రం గ్రహించాలే కానీ పాండిత్యానికై ప్రాకులాడకూడదు. తేనెటీగ రేపటికని చెప్పి మాపటికని తేనె కూడబెట్టడం వలన తేనె అమ్ముకునేవాడు వాటిని తేనెను అపహరిస్తాడు. కాబట్టి ముని రాత్రికని రేపటికని ఆహారం కూడబెట్టక చేతులే భిక్షాపాత్రగా కడుపే కంచంగా భావించాలి. ఇదంతా నాకు నేర్పినటువంటి తేనెటీగ నా పదిహేడవ గురువు. లేడి నా పద్దెనిమిదవ గురువు. కపటుడైనటువంటి వేటగాడి సంగీతానికి పరవశించి అతని చేత చిక్కినట్లు లౌకికమైనటువంటి గీతాలు వినేటటువంటి ముముక్షువు కూడా విషయవాంఛల్లో చిక్కి నశిస్తాడు. గ్రద్ద నా పంతొమ్మిదవ గురువు. ఒకప్పుడు అది ఒక చచ్చిన ఎలకను తీసుకుపోతుండగా ఎన్నో కాకులు గ్రద్దలు ఆ ఎలకను ఆశించి ఆ గ్రద్దను ఎంతగానో బాధించాయి. చివరకు గ్రద్ద ఎలకను విడిచింది. పక్షులన్నీ దానికోసం పోగానే గద్ద ప్రశాంతంగా ఒక చెట్టు మీద కూర్చుంది. పామరులు ఆశించేటటువంటి లౌకిక సుఖాలను ఆశించడం దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. వాటిని విడవడమే శాంతికి మార్గమని తెలుసుకున్నాను. నా ఇరవైవ గురువు ఒక కన్య. ఆమెను చూడడానికి మగపెళ్లి వారు వచ్చినప్పుడు ఆమె తల్లి ఇంటలేదు. వారిని సత్కరించడానికి ఆ కన్యయే ధాన్యం దంచుతుంది. తన చేతి గాజుల సవ్వడి వారెక్కడ వింటారోనని వెరసి ఒక్కొక్క చేతికి రెండు గాజులు మాత్రం ఉంచుకుంది. అవి కూడా శబ్దం చేస్తున్నాయి. అప్పుడు చేతికి ఒక్క గాజు మాత్రం ఉంచుకుని నిశ్శబ్దంగా కార్యం నెరవేర్చుకుంది. పలువురు ఒక చోట చేరినా ఇద్దరు చేరినా ముచ్చట్లు కబుర్లు తప్పవని యోగి ఏకాంతంగా సాధన చేసుకోవాలని నేర్చుకున్నాను. నా ఇరవై ఒకటవ గురువు సర్పము. తనకొక గృహం నిర్మించుకోకుండా చెదలు శ్రమపడి నిర్మించుకున్నటువంటి పుట్టను విడిచిపోయాక అందులో జీవిస్తుంది. చెదల వలె అవివేకులు శ్రమకూర్చి గృహాది ఉపాధులను పెంచుకుంటారు. కానీ ముని ఇతరులు నిర్మించిన మఠాలలోనూ శిథిలాలయాలలోనూ వృక్షమూలంలోనూ జీవించాలి. అంతేకాక పాము తన జీవకృత్యాలను ఏ ఇతర జీవులకు తెలియనివ్వదు. అలాగే యోగి కూడా తన అభ్యాస రహస్యాలను గుప్తంగా ఉంచుకోవాలి. పాముల ఏకాంతాన్ని ఆశ్రయించినటువంటి యోగి యోగాన్ని నిశ్చింతగా అభ్యసించగలుగుతాడు. పాము తన కుబుసాన్ని నిశ్చింతగా విడిచినట్లు యోగి కూడా అంత్యకాలములో యోగసిద్ధి వలన స్వచ్ఛందంగా దేహాన్ని త్యజించగలడు. సాలెపురుగున ఇరవై రెండవ గురువు. అది తాను వెడలగక్కినటువంటి పదార్థంతో గూడు అల్లుతుంది. కొంతకాలానికి తిరిగి దానిని మింగివేస్తుంది. అలానే బ్రహ్మ తనలో నుండి ఈ సృష్టిని బహిర్గతం చేసి తిరిగి తనలోనే లీనం చేసుకుంటాడు. జీవుడు కూడా తన హృదయాగతములైనటువంటి సంస్కారాలతో తన ఉపాధిని పెంచుకొని మరలా అవసాన దశలో తిరిగి దానిని అంతర్గతం చేసుకుంటాడు. కాబట్టి జగత్తంతా కూడా వాస్తవానికి బ్రహ్మమయమే అయినా తత్వజ్ఞానాన్ని సాధించని వారికి ఇది వాసనామయం. నా ఇరవై మూడవ గురువు మరి భ్రమర కీటం. మరి భ్రమరము అంటే తన గుడ్డు నుంచి బయలుపడినటువంటి కీటాన్ని తెచ్చి తన కీటాన్ని తెచ్చి గూటి యందుంచి దాని చుట్టూ ఝుంకారం చేస్తూ ఉంటుంది. ఆ ఝుంకార భీతి వలన కీటం అహర్నిశలు భ్రమరాన్ని గురించే చింతించి కొంతకాలానికి తనే తానే భ్రమరమవుతుంది. అలాగే సత్శిష్యుడు తన గురువుని నిరంతరం ధ్యానించి తానే గురురూపుడవుతాడని గుర్తించాను. నా ఇరవై నాలుగవ గురువు జలము. జలం సర్వజీవులకు కూడా దాహాన్ని తీరుస్తుంది. వాటి దేహాలకు శుచి, ఆహా ఆరోగ్యాన్ని, చల్లదనాన్ని ఇస్తుంది. వృక్షాలను, సస్యాలను పోషిస్తుంది. అన్ని జీవులకు కూడా అంత మేలు చేస్తున్నా తాను మాత్రం నమ్రత్వ పల్లమైనటువంటి ప్రాంతాల్లోనే నిలుస్తుంది. అలాగే ముని తన్ను ఆశ్రయించినటువంటి వారి హృదయ దేహ తాపాలను తొలగించి రక్షిస్తూ కూడా వినయవంతుడై వినమ్రుడై ఉండాలని గ్రహించాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త.